ఏందన్నా ఏ నుంచి వచ్చింది, ఏంది హడావిడి ఇదంతా గాంధీ భవన్?
మా సిరిసిల్ల నియోజకవర్గం ముస్తాబాద్, మాది యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడిని. మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే మా మహేందర్ రెడ్డి గారు, KK Mahender Reddy గారికి ఒక బాధ్యత, ఒక పదవి, ఒక ప్రోటోకాల్ ప్రకారం ఓ ఎమ్మెల్సీ లేకపోతే ప్రోటోకాల్ ప్రకారం ఒక పదవి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే.
ఎందుకంటే కోరుకోవడంలో తప్పులేదు మా నాయకుడిని. కానీ ఏంటంటే మా నాయకుడు కష్టపడ్డాడు. రెండు వేల తొమ్మిదిలో ఇండిపెండెంట్గా అరటిపండు గుర్తుతోటి పోటీ చేసిండు. అప్పుడు వన్ సెవెంటీ వన్ ఓటు తోటి కేటీఆర్ కేటీఆర్ గారి మీద వన్ సెవెంటీ వన్ నూట డెబ్బై ఒక ఓటుతోటి ఓడిపోవడం జరిగింది. రెండు వేల పదమూడులో జాయిన్ అయినాక, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాక కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చిందే మా నాయకుడు KK Mahender Reddy గారు. ఒక ఇత్తు ఇత్తుని కుప్ప చేస్తే ఒక మన పెద్ద కుప్పోలు అవుతుంది, వడ్ల కుప్ప అవుతుంది. అట్లాంటిది కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు లేనప్పుడు ప్రతి ఊరుకు ప్రతి ఊరుకు తిరిగి ప్రతి పల్లెకు తిరిగి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను తయారు చేస్తే ఇప్పుడు పార్టీ కాంగ్రెస్ పార్టీ సిరిసిల్లలో ఉన్నదంటే దానికి పూర్తి వ్యవహరించిన వ్యక్తి KK Mahender Reddy గారు. అతనికి మేము ఖచ్చితంగా ఎమ్మెల్సీ లేకపోతే ఒక ప్రోటోకాల్ ప్రకారం పదవి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. సిరిసిల్ల నియోజకవర్గం, సిరిసిల్ల జిల్లా రానికి కారణం కూడా మా నాయకుడు సిరిసిల్ల జిల్లా రావడానికి ముఖ్య పాత్ర వహించింది KK Mahender Reddy గారు. తెలంగాణ ఉద్యమకారుడు KK Mahender Reddy గారు. మేము ఏమంటున్నామంటే తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణ రావడానికి కారణం కూడా మా మహేందర్ రెడ్డి గారు కష్టపడ్డారు తెలంగాణ కోసం. కానీ ఇప్పుడు మొన్నటి మొన్న కేటీఆర్కు తొంభై వేల మెజార్టీ ఉండే, మహేందర్ రెడ్డి గారి తర్వాత పోటీ చేసిన కొండూరు రవీందర్ రావు కూడా తొంభై వేల మెజార్టీ, ఎనభై వేల మెజార్టీ ఉంటే ఇప్పుడు ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేల మెజార్టీకి తీసుకొచ్చింది మా మహేందర్ రెడ్డి గారు. పార్టీలో ఏంటంటే కొంతమంది మన ఇప్పుడు పార్టీకి వ్యతిరేకంగా పనిచేసుకుంటూ పార్టీలో మహేందర్ రెడ్డి గారికి గుర్తింపు రావద్దని చేసుకుంటూ కొంతమంది చీడపురుగులు ఉన్నారు. సిరిసిల్లాకు ఖచ్చితంగా పూర్వ వైభవం ఇంకా రావాలంటే కేటీఆర్కు కేటీఆర్ ఎన్నో అక్రమాలు, దందాలు, ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా, సాని మాఫియా మా మీద కేటీ కేటీఆర్ ఇలా వస్తున్నాడంటే రేపు రేపు వస్తున్నాడంటే ఇలా మమ్మల్ని అరెస్ట్ చేస్తారు మబ్బులు ఐదు గంటలకు, లేకపోతే ఒక రోజు ముందే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేసి మళ్ళీ కేటీఆర్ అయిపోయి పోయినాక మళ్ళీ రాత్రి ఏడు ఎనిమిదింటికి మళ్ళీ విడిచిపెట్టి కనీసం తిండి పెట్టబోదు, ఛాయ్ తెప్పియపోదు పోలీస్ స్టేషన్.
అధికారంలో మీరే ఉన్నారు కదా, ఇప్పుడు కూడా అట్లాంటి పరిస్థితి ఉందా?
ఇప్పుడు కాదండి, ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో ఇప్పుడు మేమే మేము అధికారంలోకి వచ్చినాక కూడా ఏంటంటే కేటీఆర్ టీఆర్ఎస్ ఉన్నది, బీజేపీ ఉన్నది, వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళని ఎవరిని కూడా మేము మా ప్రజాప్రభుత్వంలో ఎవరు కూడా అరెస్ట్ చేసుడు, వీళ్ళ ప్రజాప్రభుత్వంలో ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ వస్తూ ఉంటే వాళ్ళకు టీఆర్ఎస్ వాళ్ళు కానీ వినతి పత్రం ఇవ్వచ్చు, బీజేపీ వాళ్ళు కానీ వినతి పత్రం ఇవ్వచ్చు.
ఇప్పుడే పరిస్థితులు మారినాయి. ఇప్పుడు
మేము మా ప్రజాపత్రం ప్రజాప్రభుత్వంలో మాకు చాలా ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు, ఇట్లాంటివి జరగద్దని మేము మేము కూడా వివరించడం జరిగింది.
సో ఇప్పుడు ఏం కావాలి మీకు? క్లియర్ గా ప్రోటోకాల్ పదవి ఇస్తే కేటీఆర్ చెక్ పెడదాం అనుకుంటున్నారా?
కేకే ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక కొండను ఢీకొట్టాలంటే కేటీఆర్ కొండను ఢీకొట్టాలంటే రాష్ట్రం మొత్తం కేటీఆర్ తిరగనీయకుండా ఉండాలంటే kk mahendar reddy గారికి ఒక పదవి అనేది అప్పచెప్పాలి. ప్రోటోకాల్ ప్రకారం ఒక పదవి ఉంటే కేటీఆర్ని ఢీకొట్టచ్చు. ఇక ఇక్కడనో అక్కడనో కేటీఆర్ ఈ గురించి ఆ గురించి మాట్లాడే అవసరం లేదు. పిసిసి గారికైనా రేవంత్ రెడ్డి గారికైనా మేము విన్నవించేది ఏంటంటే మహేందర్ రెడ్డి గారికి ఒక పదవి ఇస్తే కేటీఆర్ చెక్ పెట్టినట్టే ఖచ్చితంగా ఒక పదవి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
సో మహేందర్ రెడ్డి గారే బయటకు వచ్చి అడుగుతున్నారా లేకపోతే?
మహేందర్ రెడ్డి గారు ఎట్లా అడుగుతారండి? మహేందర్ రెడ్డి గారికి ఒక విషయం ఏంటంటే మేము మేము మా మహేందర్ రెడ్డి గారికి ప్రోటోకాల్ ప్రకారం పదవి ఇవ్వాలి. ఇప్పుడు ప్రజాప్రభుత్వంలో ఒక స్టేజ్ మీద పోతాం, స్టేజ్ మీద పోతుంటే మహేందర్ రెడ్డి గారు వస్తారు, కళ్యాణ లక్ష్మో లేకపోతే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలంటే వే వేరే పార్టీ వాళ్ళు అవతల పార్టీ వాళ్ళు ఏమంటారు, ప్రోటోకాల్ లేదు కదా అని ఇన్సల్ట్ చేస్తారు. ఖచ్చితంగా మేము ఏమంటున్నాం అంటే ప్రజాప్రభుత్వంలో పథకాలు అనేటి సిరిసిల్ల నియోజకవర్గంలో ప్రతి పథకాలు ప్రజలకు అందాలంటే kk mahendar reddy గారికి ప్రోటోకాల్ ప్రకారం పదవి అనేది అప్పచెప్పాలని మేము కోరుకుంటున్నాం.
ఇంకోటి ఈరోజు అసెంబ్లీలో మీ ఎమ్మెల్యే siricilla ఎమ్మెల్యే కేటీఆర్ రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ కలవని మేడం లేవలేడు అట్లనే కూర్చోరు. అయినా ఇంకా ఇక్కడ పాడి కౌశిక్ రెడ్డి ఏం చెప్తారు?
కేటీఆర్కు ఉన్న అహంకారము వాళ్ళ పార్టీ పార్టీ నాశనం కావడానికి, బీఆర్ఎస్ పార్టీ అనేది నాశనం కావడానికే కేటీఆర్కు ఉన్న అహంకారం. ఇయ్యలే చూసిరు, ముఖ్యమంత్రి అనే వ్యక్తి కూడా ముఖ్యమంత్రి గారే ప్రతిపక్ష నేత కేసీఆర్ దగ్గర దగ్గరకు పోయి కలవడం జరిగింది. వారి నేతని వాళ్ళ తండ్రి సయాన వాళ్ళ తండ్రిని కలవడానికి, ప్రతిపక్ష నేతను కలవడానికి పోతేనే కేటీఆర్ అనే వ్యక్తి కూడా కనీసం ముఖ్యమంత్రికి గౌరవం ఇవ్వకుండా కూర్చొని ఉన్నాడు. ఆల్రెడీ టీవీలలో కూడా వైరల్ అయింది. ఖచ్చితంగా ఈ కేటీఆర్కు ఉన్న అహంకారం అనేది ఇంకా తగ్గలేదని మేము మేము అనుకుంటున్నాం.
సో సిరిసిల్ల ఎట్లాగూ కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలవలేరు కాబట్టి నామినేట్ పదవి కావాలనుకుంటున్నారా లేకపోతే మళ్ళీసారైనా కాంగ్రెస్ గెలిచే పరిస్థితి ఉందా?
కాంగ్రెస్ పార్టీని పూర్వవైభవం, కాంగ్రెస్ పార్టీకి ఇంకా మెజార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తయారు కావడానికి, కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి మహేందర్ రెడ్డి గారికి ఒక పదవి ఇస్తే ఏంటంటే ఖచ్చితంగా next M A next M L A seat మాత్రం మా మహేందర్ రెడ్డి గారు ఖచ్చితంగా కొడతారని, కేటీఆర్కు బుద్ధి చెప్తారు, అహంకారాన్ని తగ్గిస్తారని మేము అనుకుంటున్నాం.
సో కేటీఆర్ మీద వ్యతిరేకత వచ్చిందంటారు అక్కడ.
ఖచ్చితంగా వచ్చిందండి. రాకపోతే తొంభై వేలు ఉన్న మెజార్టీ ఇరవై ఐదు వేలకు ఎట్లా వస్తుంది చెప్పండి?
ఎంతమంది వచ్చారు ఇవాళ మొత్తం సిరిసిల్ల నుంచి?
సిరిసిల్ల నియోజకవర్గం మొత్తం ఇక్కడనే ఉంది.
అంతేనా?